శ్రీ గోమాత్రే నమః. మూక పంచశతి పాదారవింద శతకంలోని ఇరవై తొమ్మిదవ శ్లోకం. పవిత్రాభ్యామంబాం ప్రకృతిమృదులాభ్యాం తవ శివే పదాభ్యాం కామాక్షి ప్రసభమభిభూతైః సచకితైః ప్రవాళైరంభోజైరపి చ వనవాసవ్రతదశాః సదైవారభ్యంతే పరిచరితనానాద్విజగణైః. అమ్మ కామాక్షమ్మ, పవిత్రములైన మృదువైన మంగళకరమైన సున్నితమైన లేత కమలముల వంటి ఎర్రని పగడముల వంటి సదా వనములయందు దిశ దిశలకు సంచరించుచున్నటువంటి నీ పాదములను చిలుక పలుకుల వంటి పలుకులు పలికే సద్బ్రాహ్మణులచే సదా సేవించబడు తల్లి, నీ పాదపద్మములకు వందనములు. పవిత్రాభ్యాం అంబాం ప్రకృతి మృదులాభ్యాం తవ శివే. మృదు స్వభావము గల పవిత్రమైన మంగళ స్వరూపిణి అమ్మ కామాక్షీదేవి. పదాభ్యాం కామాక్షి ప్రసభమభిభూతైః సచకితైః కమలముల వంటి మృదువైన ఎర్రని పగడాల వంటి పాదములు. ప్రవాళైర్ అంభోజైరపి చ వనవాస వ్రతదిశాః వనములందు దిశ దిశలకు సంచరించు. సదైర్వారభ్యంతే పరిచరిత నానా ద్విజగణైః ఎల్లప్పుడూ చిలక పలుకులు పలికెడి సద్బ్రాహ్మణులచే పూజింపబడే తల్లి. పవిత్రాభ్యామంబాం ప్రకృతిమృదులాభ్యాం తవ శివే పదాభ్యాం కామాక్షి ప్రసభమభిభూతైః సచకితైః ప్రవాళైరంభోజైరపి చ వనవాసవ్రతదశాః సదైవారభ్యంతే పరిచరితనానాద్విజగణైః.